రుద్రాక్ష. ఓం నమ శివాయ. పరమేశ్వరుడు రుద్రాక్షధారి. రుద్రాక్ష అంటే ఏంటి? శివుడి కన్ను అని అర్థం. ఒకసారి స్వామి ధ్యానంలో మధ్యలో యథాలాపంగా కళ్ళు తెరిచాడు. ఆ సమయంలో రెండు కళ్ళ నుంచి కొన్ని బాష్పాలు రాలి భూమి మీద పడ్డాయి. అవే రుద్రాక్షలు అని చెప్తారు. బిల్వపత్రాలు శివుడి చెమట బిందువులు అని కూడా అని చెప్తారు. కాబట్టి ఆ పడిన కళ్ళ నుంచి పడిన ఆ బిందువులే రుద్రాక్ష వృక్షాలుగా మారి రుద్రాక్షలు ఇస్తున్నాయి. కాబట్టి వాటినే రుద్రాక్షలుగా మనం శివుణ్ణి ధరించి ఆరాధిస్తున్నాం. మరి శివుడు ధరించిన రుద్రాక్షలు మనము ధరించి మనము శివధ్యానం గనక ఓం నమ శివాయ పంచాక్షరి చేస్తే శివానుగ్రహం మనకు కూడా పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా శివుడి చెమట శివుడి చెమట బిందువులుగా చెప్పబడే ఈ బిల్వపత్రాలు కూడా శివుడికి చాలా ప్రీతికరమైనవి. వాటితో తప్పక పూజించండి.